హాయ్ అండి, ఈరోజు రెండు శాండ్విచ్ రెసిపీస్ చూసేద్దాం. ప్రోటీన్ ఎక్కువగా ఉండేలాగా హెల్దీ శాండ్విచ్ రెసిపీస్. ఇవి బ్రేక్ఫాస్ట్లోకి కానీ, స్నాక్ కానీ, లంచ్ బాక్స్లా కానీ చాలా బాగుంటాయి. రెసిపీస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చి శనగపిండి బేసన్ ఫ్లోర్తో చేస్తాం అనమాట. శనగపిండి తీసుకొని అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు, తురిమిన క్యారెట్, కొంచెం కొత్తిమీర, నచ్చితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. అందులోనే ఉప్పు, కారం, జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని బాగా ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మీద బటర్ వేసుకొని బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని రెండు బ్రెడ్ స్లైసెస్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ స్లైసెస్ని ఫ్లిప్ చేసి ఈ స్టఫ్ బాగా కుక్ అయ్యేంత వరకు స్లోగా లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. ఈలోపు నెక్స్ట్ సైడ్ మీద గ్రీన్ చట్నీ పెట్టుకుంటున్నాను. గ్రీన్ చట్నీ కూడా రెండు స్లైసెస్ మీద ఇలాగ స్ప్రెడ్ చేసుకొని కుకుంబర్ స్లైసెస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నాకు శాండ్విచ్లో కుకుంబర్ యాడ్ చేసుకోవడం చాలా నచ్చుతుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బోత్ సైడ్స్ ఇంకొకసారి కుక్ చేసుకుంటే మన బేసన్ బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ, ఇంకా హెల్దీ కూడా. మన నెక్స్ట్ శాండ్విచ్ వచ్చి సోయాతో చేసుకుంటున్నాం. ఫస్ట్ సోయాని హాట్ వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోండి. తర్వాత స్టఫింగ్ కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు వేసుకొని కుక్ చేసుకుందాం. ఈలోపు మనం హాట్ వాటర్లో వేసుకున్న సోయాని వాటర్ అంతా స్క్వీజ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న సోయాని కూడా ఈ ఆనియన్ టొమాటో కుక్ చేసుకుంటున్న ప్యాన్లో వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని చాలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇది కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ అయ్యాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని స్టఫ్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు శాండ్విచ్ చేసుకుందాం. ప్యాన్లో బటర్ అప్లై చేసుకొని బ్రెడ్ స్లైసెస్ పెట్టి ఒక సైడ్ కుక్ అయ్యాక ఫ్లిప్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని ఒక బ్రెడ్ మీద ప్లేస్ చేసుకోండి. అలాగే కుకుంబర్ స్లైసెస్ కూడా, ఇక్కడ కూడా కుకుంబర్ స్లైసెస్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పెట్టుకొని రెండో బ్రెడ్ని పైన పెట్టేసి బాగా ప్రెస్ చేసి రెండు సైడ్స్ ఒకసారి కుక్ చేసుకుంటే మన సోయా బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఈ రెండు ప్రోటీన్ రిచ్ శాండ్విచెస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.